అందరికీ నమస్కారం. నా పేరు కాటే సుబ్రహ్మణ్యం, PRAJASENA అధ్యక్షుడిని. జగన్మోహన్ రెడ్డి గారు ఓటమి గల కారణాలు తెలియజేస్తూ ఈరోజు నేను మాట్లాడేటువంటి వీడియో మూడో అంశం మీద నేను మాట్లాడుతూ ఉన్నాను. ముఖ్యంగా నిరుద్యోగ సమస్య ఈ రాష్ట్రంలో, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము విడిపోయిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు పరిపాలన చేస్తూ మరి బాబు రావాలి, జాబు రావాలనేటువంటి నినాదంతో మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరూ కూడా చంద్రబాబు నాయుడు గారి పట్టం కడితే ఆయన కూడా మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలను నిర్లక్ష్యం చేశారని జగన్మోహన్ రెడ్డి గారికి ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా మరి ఓటేసి గెలిపిస్తే ఆయన గెలిచిన తర్వాత 2019లో ఒక్కసారి మాత్రమే, అలాగే 2020లో ఏపీ సచివాలయ ఉద్యోగాలు తప్ప ఇంక ఏ డిపార్ట్మెంట్ ఉద్యోగాలు కూడా ఈయన భర్తీ చేయలేదు. అంటే గ్రూప్ 2 కానించి అలాగే డిఎస్సి కానించి ఏపీ పోలీసు ఒకసారి వేసి దానికి కేవలం ప్రిలిమినరీ ఎగ్జామ్ మాత్రమే నిర్వహించారు తప్ప దానికి ఇప్పటికీ ఫిజికల్ టెస్ట్ అవ్వలేదు. అలాగే మరి మెయిన్ టెస్ట్ కూడా మరి కానిస్టేబుల్ ఎగ్జామ్లు మరి జరిపించలేదు. మరి పోలీస్ కానిస్టేబుల్స్ ప్రిపేర్ అయ్యేటటువంటి విద్యార్థులందరూ కూడా మరి వయసు పెరిగిపోయి వాళ్ళందరూ కూడా ఈరోజు ఉద్యోగాన్ని కోల్పోయేటువంటి పరిస్థితి కనపడుతూ ఉంది. ఇదే కాదు, మరి టెట్ వేశారు. టెట్ నోటిఫికేషన్ వేసి కేవలం 15 రోజుల సమయం ఇచ్చి 15 రోజుల సమయంలో టెట్ ఎగ్జామ్ రాయాలని చెప్పారు. అంటే ఈయనకి అసలు ఎడ్యుకేషన్ మీద అవగాహన అనేటువంటి లేదు. మరి ఈయన ఏ డిపార్ట్మెంట్ అయితే అప్పచెప్పారో ఆ డిపార్ట్మెంట్ వారికి అసలు ఈ టెట్ అంటే టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ అంటారు దాన్ని ఎలా నిర్వహించాలి, దానికి ఎన్ని రోజుల సమయం ఉండాలి, ఆ సిలబస్ని వీళ్ళు ఎంతకాలంలో చదువుతారనేటువంటి అవగాహన కూడా లేకుండా 15 రోజుల సమయం ఇచ్చి మళ్ళీ ఎమ్మటనే డిఎస్సి అని అన్నారు. అంటే ఇదంతా కూడా ఒక అవగాహన లేకుండా ఈయన కేవలం ప్రజలకి బటన్ నొక్కుతూ మాత్రమే కాలం గడిపారు తప్ప ఎడ్యుకేషన్ మీద కూడా ఈయన సరైన అవగాహన లేకపోవడం వల్ల ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరి చాలా మంది యువకుల యొక్క వయసు పెరిగిపోయి ఉద్యోగాలు కోల్పోయేటువంటి పరిస్థితి కనపడింది. ముఖ్యంగా వీరందరూ కూడా ఖచ్చితంగా వైఎస్ఆర్ పార్టీని ఓడించకపోతే రేపు భవిష్యత్తులో గవర్నమెంట్ జాబ్స్ అనేటువంటి ఉండవు. కేవలం 5,000 10,000 రూపాయల ఉద్యోగాలతోటే మనం కాలం గడపాలి, బానిసత్వ బతుకులకి మనం లోన్ అయిపోతామని తెలిసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎవరైతే విద్యావంతులు ఉన్నారో అందరూ కూడా ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించాలనే కృత నిశ్చయంతో నడుం కట్టుకుని పనిచేశారు. ఏంటి ఏపీ పోలీసు ప్రిపేటువంటి విద్యార్థులు కానీ, అలాగే బీఈడి డిఎడ్ చదివినటువంటి విద్యార్థులు కానీ, అలాగే ఎవరైతే డిగ్రీ అర్హత కలిగినటువంటి వారు ఉన్నారో ఈ రాష్ట్రంలో అనేక లక్షల మంది ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించడానికే పనిచేశారు. ఇదే కాదు, మరి ఒక పాఠశాల స్థాయి నుంచి ఒక పీజీ స్థాయి వరకు ఎక్కడ చూసినా మత్తు పదార్థాలు, గంజాయి, డ్రగ్స్.
ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఎవరైతే వైఎస్ఆర్ పార్టీకి నాయకులు ఉన్నారో, కార్యకర్తలు ఉన్నారో వారందరూ కూడా ఇదే వృత్తిగా పనిచేసి చిన్న కుర్రోడి నుంచి సుమారుగా 70-80 సంవత్సరాల ముసలోడు వరకు మత్తు పదార్థాలను అంటే డ్రగ్స్ కాడి నుంచి గంజాయి వరకు కూడా మనం అలవాటు చేసేటువంటి పరిస్థితి. ఈ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అనేక లక్షల మంది విద్యార్థులు చెడిపోయేటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. అంటే ఎవరైతే యువత ఉన్నారో ఆ యువతను చెడుదారి పట్టకుండా, మత్తు పదార్థాలకు లోను కాకుండా చూడవలసినటువంటి ఏపీ ప్రభుత్వమే ఖచ్చితంగా వాళ్ళకి చట్టబద్ధత కల్పించి మరి బెల్ట్ షాపులు కానీ, మద్యం షాపులు కానీ, అలాగే మరి డ్రగ్స్ను కూడా సరఫరా చేసేటువంటి పరిస్థితి ఎక్కడా కూడా పోలీసు వ్యవస్థ కూడా దీన్ని నిలువరించలేకపోయింది అనేటువంటిది ఖచ్చితంగా నేను డంకాపదంగా చెప్తాను. ఇప్పటికీ కూడా ఆంధ్రప్రదేశ్లో ఏ ప్రాంతం వెళ్ళినా సరే ఖచ్చితంగా డ్రగ్స్తో నిండిపోయేటువంటి పరిస్థితి. విద్యార్థులు చాలా మంది 7 గంటలు 8 అయినట్లయితే రోడ్డు మీదకి వెళ్ళడానికి కూడా భయపెట్టేటువంటి పరిస్థితుల్లో ఖచ్చితంగా ఏపీ ప్రజలు మార్పును కోరుకుని ఈ గంజాయి డ్రగ్స్ రహిత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కావాలి, అలాగే ఎవరైతే చదువుకున్నటువంటి యువత ఉన్నారో ఆ యువత అందరూ కూడా ఉద్యోగ అవకాశాలు కావాలని చెప్పి మరి జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించడానికి కృతనిశ్చయంతో పనిచేశారు. అలాగే ఎస్సీ ఎస్టీ విద్యార్థులకు బ్యాక్లాగ్ పోస్టులు భర్తీ చేస్తానని ఆ రోజు పాదయాత్రలో ఆయన మాటిస్తే ఇప్పటికీ కూడా ఎస్సీ ఎస్టీ బ్యాక్లాగ్ పోస్టులు భర్తీ చేయకపోవడం అనేటువంటిది ఖచ్చితంగా షెడ్యూల్ కులాల, షెడ్యూల్ జాతుల విద్యార్థుల విషయంలో చాలా మరి నిర్లక్ష్యం చేసినందుకు ఖచ్చితంగా వాళ్ళ ఆగ్రహాన్ని కూడా ఈయన గురయ్యాడనే ఖచ్చితంగా చెప్పాలి. లేకపోతే ఈ రోజు కూటమికి అత్యంత పెద్ద మెజార్టీలు వచ్చి ఉండవు. డెఫినెట్గా అన్ని కమ్యూనిటీస్లో ఉన్నటువంటి నిరుద్యోగ యువత ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఘంటాపదంగా ముక్త కంఠంతో ఏకమార్గంగా ఖచ్చితంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ఓడించడం జరిగిందని మీకు తెలియజేస్తూ ఉన్నాను.